హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Tripura's family. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే like, share and subscribe. Time చూసారా, ఇప్పుడు ట్వెల్వ్ ఫార్టీ నైన్ అయింది. ఇప్పుడైతే లేచి మేమైతే తిరుపతి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోతున్నాం. ట్రైన్ వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ ఉందన్నమాట. సో అందుకని చెప్పి మనం మార్నింగ్ టిఫిన్కి అండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి ఫుడ్ ప్రిపేర్ చేయాలని చెప్పేసి మార్నింగ్ క్వార్టర్లెస్ వన్కి లేచి morning tiffin idli and tomato chutney చేసుకున్నాం. ఇంకే చట్నీ అయినా సరే పాడైపోతుంది కదా అని చెప్పేసి టమాటా చట్నీ అయితే ప్రిఫర్ చేశాను. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి పులిహోర అయితే చేసాము. ఏదైతే ఫాస్ట్గా అయిపోతుందో అదే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా అయితే మొత్తం ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని ట్రైన్ జర్నీకి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళడానికి రెడీ అయిపోయాం. టైం చూసారా, త్రీ థర్టీ అవుతుంది. ఇంట్లో అయితే ఎక్కడివక్కడ అలాగే పడిచేసి ఇల్లంతా ఎంత గందరగోళంగా ఉందంటే అంత గందరగోళంగా ఉంది. ఇంకా గుడికి వెళ్తున్నాం కాబట్టి ఇంట్లో దీపం కూడా పెట్టేసుకుని ఇంకా రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. చూసారు బయట అయితే ఎంత చీకటిగా ఉంది.
ముందుగా అందరికీ యాక్చువల్గా నేను
ఇంకా ఇక్కడైతే మేము స్టేషన్కి అయితే వచ్చేసాము.
థర్టీ క్వార్టర్ లెస్ వన్కి లేచానండి. ఎందుకంటే తిరుపతి వెళ్తున్నాం కదా, ఫుడ్ అది ప్రిపేర్ చేసుకోవడానికి ట్రైన్లో కానీ లేచి అన్ని పనులు స్టార్ట్ చేసుకొని కంప్లీట్ చేసుకొని ఇప్పుడు వచ్చాము రైల్వే స్టేషన్కి. మా చిన్నోడితో అయితే ఫస్ట్ టైం వెళ్తున్నాం అనమాట తిరుపతి. వాడు ట్రైన్ జర్నీ కూడా ఫస్ట్ టైము. ఎలా ఎంజాయ్ చేస్తాడో ఏటో చూడాలి. ప్రజెంట్ అయితే రైల్వే స్టేషన్లో ఉన్నాం, చూసేయండి.
బాయ్ బాయ్
ఇది ఏ రైల్వే స్టేషన్ గెస్ట్ చేయండి.
ఇంక ఇక్కడైతే ఫ్యామిలీ అంతా వెయిట్ చేస్తున్నాం అనమాట ట్రైన్ కోసం. ట్రైన్ ఎప్పుడు వస్తుందా అని. Half an hour train late అని చూపించింది. అదేదో ముందే చూపిస్తే మేము హాఫ్ అన్ అవర్ పడుకొని లేచి ఫ్రెష్ అయ్యి అన్ని కొంచెం టైం సేవ్ చేసుకుని వద్దాం కదా అని చెప్పేసి అలాగ అయితే కూర్చున్నాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నైబర్స్ కూడా వచ్చారనమాట. వాళ్ళు కూడా సేమ్ తిరుపతి అనే స్టార్ట్ అవుతున్నారు. వాళ్ళకి మాకు ఒకే అన్నయ్య టికెట్స్ అయితే బుక్ చేశారనమాట, ఇద్దరికి తెలిసిన వాళ్ళు. అండ్ ఇక్కడైతే ఇంకా ట్రైన్ ఫైనల్గా అయితే ట్రైన్ వచ్చింది. అందరం ట్రైన్ ఎక్కి రెస్ట్ అయితే తీసుకుంటున్నాం అనమాట. యాక్చువల్గా ట్రైన్ జర్నీ అంటేనే పిల్లలు చాలా పేచి పెట్టేస్తారు, కానీ మా చిన్నోడు మాత్రం సూపర్గా ఎంజాయ్ చేశాడనమాట ట్రైన్ జర్నీని. మేమైతే చాలా భయపడ్డాము, చిన్నోడు సపోర్ట్ చేస్తాడా చేయడా. పెద్దోడు అంటే కొంచెం ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ కదా, ఓకే వాడికి తెలుస్తూ ఉంటది కాబట్టి వాడేం పెద్ద ఇబ్బంది పెట్టడు. చిన్నోడితోటే ఎలాగో ఏంటో అనుకున్నాం, కానీ చిన్నోడు చేసినంత ఎంజాయ్ అయితే ఇంకెవరూ కూడా చేయలేదు. అందరం కూడా టైర్డ్ అయిపోయి అలా కూర్చున్నా కూడా చిన్నోడైతే అస్సలు టైర్డ్ అవ్వలేదు. వాడు అయితే ఫోన్లో సాంగ్స్ పెడితే చాలు ఇంకా అలా డ్యాన్స్ వేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు అనమాట. టికెట్స్ కూడా మనం రిజర్వేషన్ చేసుకున్నాం కదా, సో అందుకని చెప్పేసి ఎవరి సీట్స్ వాళ్ళకి వచ్చాయి. బాబుతో అలా ఆడుకుంటూ ఆడుకుంటూ టైం అయితే ట్రైన్లో అస్సలు తెలియలేదు. ఇంకో ఫైనల్గా అయితే రాజమండ్రి అయితే చేరుకున్నాం. రాజమండ్రిలో చూడండి డ్యాము ఎంత ఫుల్గా కలకల్లాడుతుందో గంగమ్మ తల్లి. ఇంకెక్కడైతే నాకు వీడియో తీయడానికి అవ్వట్లేదని చెప్పేసి మా వారు నా ఫోన్ పట్టుకొని బయటకు వెళ్ళిపోయి విండోస్ దగ్గర అలాగా డోర్ దగ్గర నించొని ఫుల్గా అయితే వీడియో అయితే క్యాప్చర్ చేశారు. చూసారా, అస్సలు ఎంత బాగుందంటే అంత బాగుంది. డ్యామ్ అయితే ఫుల్ గా వాటర్ తో అయితే కలకలలాడిపోతుంది. చూసారు కదండి, మేము అందరం టైర్డ్ అయ్యి మా ఫేస్ లో కొంచెం వీక్నెస్ కనిపిస్తుంది. మా చిన్నోడి ఫేస్ అయితే ఎంత కలకలలాడిపోతుందో, వాడు అలా బుక్ కడుచుకొని అవుతూనే ఉన్నాడు. అండ్ మేము జర్నీ స్టార్ట్ అయినప్పుడు ఏమైతే వర్షం అయితే లేదు, కానీ కొంచెం అలాగ వెళ్ళిపోయిన తర్వాత నుండి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. బయటను కూడా బయటను కూడా పచ్చగా పొలాలు, కొబ్బరి చెట్లు అంతా కలకలలాడుతున్నాయి. ఇంక ఇక్కడైతే మా నాన్నగారు మా చిన్నాడు ఇద్దరు కూడా బయటను అలాగా నేచర్ని ఆస్వాదిస్తున్నారు అనమాట. మా పెద్దబాబు మా హస్బెండ్ అయితే పడుకున్నారు. వాళ్ళిద్దరిని డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పి జస్ట్ అలా షూట్ చేసుకున్నాను. టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుందో చూడండి. టైం అయితే లెవెన్ థర్టీ ఫైవ్ అయింది. స్టేషన్లో అయితే దిగాము. తిరుపతి స్టేషన్లో దిగిన తర్వాత రూమ్స్కి అది వెళ్తే ఆ టైంలో ఇవ్వమనేసారు. సో అందుకని చెప్పేసి కొండ మీదకి వెళ్ళిపోదామని అయితే బస్సుకి కొండ మీదకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఒక దగ్గర ఆపారు బుకింగ్ సెంటర్ దగ్గర. అక్కడైతే టికెట్స్ తీసుకోవాలంట. సో అక్కడ ఆగి టికెట్స్ అయితే తీసుకొని మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాము. మన తిరుపతి ఆర్చ్ చూడండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది కదా. ఎప్పుడో ఒకసారి వెళ్తాము కానీ అంతా మంచిగా చూసుకొని మంచిగా ఎంజాయ్ చేసుకొని వద్దాం అనుకుంటాం. కానీ మేము వెళ్ళిన టైం ఏంటో మాకు అర్థం కాలేదు. మాకు దిగిన టైం కూడా ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే యాక్చువల్గా దర్శనం టికెట్స్ అనేది మేము బుక్ చేసుకోలేదు. సో అవి early morning four o'clock ఇస్తారు. ఆ టైంలో తీసుకుంటే దర్శనం అనేది ఫ్రీగా అయిపోద్ది అని అన్నారని చెప్పేసి మేము అలాగా ఆ టైం క్యాలిక్యులేషన్ చేసుకొని ట్రైన్ అయితే morning four o'clock book చేసుకున్నాం అనమాట, ట్రైన్ టికెట్స్ అవిని. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మా ప్లాన్ అని మొత్తం ఫ్లాప్ అయిపోయింది. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ ఇవ్వాల్సిన tickets afternoon two o'clock ఇస్తారంట. మేము వెళ్ళడం రావడం అన్నీ కూడా రిజర్వేషన్ అయితే చేసుకున్నాం, పలానా డేట్ని వెళ్ళడం పలానా డేట్ని రావడం అని. సో ఇక్కడ టైం మారితే మళ్ళీ రీచ్ అయ్యే ట్రైన్స్ కూడా మళ్ళీ ఎక్కడ రీచ్ అవ్వము అని చెప్పేసి ఇంక మొత్తానికి అయితే కొండ మీదకి అయితే వచ్చాము. అక్కడ వచ్చే రూట్స్ అయితే ఎంత భయంకరంగా ఉన్నాయో చాలా భయంగా అనిపించింది. నేనైతే ఎక్కడన్నా ఏమన్నా కనిపిస్తాయా ఏంటి యానిమల్స్ అని చెప్పేసి అలా చెక్ చేస్తూ ఉండేదాన్ని. ఇంకా మొత్తంగా అయితే ఇంకా తిరుపతి వచ్చేసి పిల్లలందరికీ, పిల్లలు ఇద్దరికి, మా హస్బెండ్ అండ్ మా నాన్నగారు మేము వాళ్ళందరూ కూడా గుండు చేయించుకొని ఫ్రెష్ అప్ అయ్యి అందరూ కూడా దర్శనంకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మా అమ్మగారు అందరూ కూడా ఆడుకుంటున్నారు. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటో తెలుసండి, మీరు అస్సలు ఎప్పుడైనా తిరుపతి వెళ్తే మాత్రం అస్సలు ఆటో వాళ్ళని, బస్ వాళ్ళని ఎవరిని కూడా నమ్మకూడదు. ఎందుకంటే మేము అలా నమ్మి చాలా మోసపోయామన్నమాట. అది కూడా ఎలాగా అంటే మాకు వచ్చేసి బాబు అప్పుడు లెవెన్ మంత్స్ కదా, సో ఫ్రీ వన్ ఇయర్లో బేబీ పేరెంట్స్కి ఫ్రీ ఉంటుంది, త్వరగా వెళ్తే దర్శనం అయిపోద్ది అని తెలుసు. కానీ ఏజ్డ్ పర్సన్స్ సిక్స్టీ అబోవ్ ఉన్న వాళ్ళకి కూడా సేమ్ అలాగే ఫ్రీగా ఉంటుందని మాకు తెలియదు. అలాగని చెప్పేసి మేము అక్కడ ఆటో వాళ్ళని, ఆటో డ్రైవర్స్ని వీళ్ళందరినీ అడిగితే వన్ ఇయర్లో బేబీ కదమ్మా మీకు ఫ్రీగానే ఉంటుంది, మీ అమ్మ నాన్నగారికి మాత్రం అవ్వదు, వాళ్ళు లైన్లోనే ఉండాలి అని అన్నారని మేము ఏం చేసామంటే ఇంకా వాళ్ళని మనతో పాటు తీసుకొచ్చి వాళ్ళంగా పంపించడం, మనం వెళ్ళి ఫ్రీగా వచ్చేయడం, అది మాకు ఇష్టం లేక ఏం చేసామంటే మొత్తం అందరం కలిసి ఫ్రీ దర్శనంకి అయితే వెళ్ళిపోయామన్నమాట. Maximum morning four o'clock బయలుదేరాము. ఫోన్స్ అన్నీ కూడా మేము లాకర్లో పెట్టామన్నమాట, ఎలా చేస్తారో చేయరని. కాకపోతే అలో చేశారు. అది మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు పట్టుకొని వెళ్ళాం, కానీ ఈసారి అంత ఐడియా లేదు. ఎందుకంటే ఫోర్ ఓ క్లాక్ వెళ్తున్నాం కదా, మాక్సిమం లెవెన్ ట్వెల్వ్ థర్టీ కల్లా దర్శనం అయిపోద్ది అని ఎక్స్పెక్ట్ చేసి ఫోన్స్ కూడా లాకర్లో పెట్టేసి మేమైతే బయలుదేరిపోయాము. కానీ ఇక్కడ ఏమైందంటే morning four o'clock line start అవుతే మాకు దర్శనం కంప్లీట్ అయ్యేటప్పటికి నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనం టూ థర్టీ కంప్లీట్ అయింది. యాక్చువల్గా ఇంకో వన్ అవర్లో మాకు దర్శనం కంప్లీట్ అవుతుంది అనగా మాకు అసలైన రీజన్ తెలిసిందనమాట, మ్యాటర్ తెలిసింది. అది ఏంటి అంటే above sixty years aged persons కి ఒక తోడుగా ఒక మెంబర్ని కూడా అలౌ చేస్తారు. మీరు ఎందుకు ఇంతసేపు లైన్లో వెయిట్ చేశారని అక్కడ ఒక మహారాష్ట్ర వాళ్ళు మమ్మల్ని క్వశ్చన్ వేసారనమాట. అదేంటండి అలౌ లేదంట కదా, మాకు ఇలా క్యాబ్ డ్రైవర్స్ చెప్పారని మేమంటే, లేదు మేము ఆల్రెడీ మా పేరెంట్స్ని అది తీసుకొచ్చాం కదా, మీరు పిల్లలతో ఎంత సఫర్ అవడం ఎందుకు, మీకు సపరేట్గా వాళ్ళకి సపరేట్గా దర్శనం కంప్లీట్ అయిపోవాల్సింది కదా అని అన్నారు. చాలా డిసప్పాయింట్ అయ్యాం ఈ మ్యాటర్ తెలిసి. ఎనీవేస్ డిసప్పాయింట్ అయినా ఇంకా ఆల్రెడీ ఎలాగా అయిపోయింది కదా, ఇంకో వన్ అవర్లో దర్శనం కూడా అయిపోద్ది కదా అని లైట్ తీసుకొని అయితే మొత్తానికి అయితే దర్శనం కంప్లీట్ చేసుకున్నాం. టోటల్గా దర్శనం మాకు ఎయిటీన్ అవర్స్ పట్టింది అనమాట. సింపుల్గా అయిందని ఎయిటీన్ అవర్స్ తెచ్చుకున్నాము. అండ్ ఆ దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా కిందకి రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చి రూమ్ బుక్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి గోవిందరాజుల గుడికి అయితే వెళ్ళాము. అక్కడ దర్శనం కూడా బాగా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఫుడ్ పెట్టారు. ఫుడ్ అయితే పెద్ద ఏం అనిపించలేదు, వాళ్ళు తీసుకున్న కేరింగ్ కానీ ఏమీ లేదనమాట. ఏం అడిగినా కూడా అది ఇది అని చెప్పేస్తున్నారు. వన్స్ ఒకసారి ఏదన్నా పెడుతున్నారు, మళ్ళీ కావాలంటే వేస్తాం వేస్తాం అంటారు. కానీ దానికి ఆపోజిట్ ఇప్పుడు సాంబార్ అడిగామనుకోండి, దానికి రసం వేస్తున్నారు. సో ఫుడ్ అయితే పెద్ద ఏం అనిపించలేదు, అలా అలా ఉందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఆ గోవిందరాజుల టెంపుల్ దగ్గర కలెక్షన్స్ అయితే సూపర్ గా ఉన్నాయి. బ్యాంగిల్స్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, బట్టలు కానీ, బొమ్మలు కానీ అన్ని కూడా చాలా బాగున్నాయి. కానీ ఏదన్నా తీసుకోవాలి అని ఉండేది, కానీ మన బడ్జెట్ లోనే మనం ఆలో ఆలోచించాలి కదా. సో అందుకని చెప్పేసి అన్ని చూస్తున్న కొద్దీ కొనియాలనిపించింది. అండ్ ఇన్ హౌస్ ఇంటీరియర్ సామాన్లు కూడా సూపర్ గా ఉన్నాయి. మనది ఓన్ హౌస్ అయితే బాగున్నాం, మనం కూడా అన్ని కొనుక్కొని పెట్టుకుందాం కదా అన్నట్టు అయిపోయింది. అండ్ ఇక్కడ ఆడపిల్లలకైతే డ్రెస్సులు, ఫ్రాక్స్ అన్ని కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అబ్బా మనకి ఒక పాప ఉంటే బాగున్నాయి అని చక్కగా వాళ్ళకి అన్ని కొనేసి వేద్దాం కదా అని. మరి ఏం చేస్తాం, బ్యాడ్ లక్, గాడ్ గ్రేస్ అంత. ఎందుకంటే ఇద్దరిని బాబులు ఇచ్చారు, మళ్ళీ పాపను కొనే అంత ఓపిక కూడా లేదు. ఎందుకు అంటే ఇంక తెలిసిందే కదా, ఈ రోజుల్లో పిల్లల్ని ఇద్దరిని పెంచడమే మనకి చాలా ఇబ్బంది అయిపోతుంది, అలాగ ఉంటుంది. ఇంక ఇక్కడైతే నేను ఎలాగా వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, తాంబూలం ఇచ్చినప్పుడు పసుపు కుంకుమ అవన్నీ కూడా ఇద్దామని చెప్పేసి నేనైతే ఇక్కడ చూస్తున్నాను అనమాట. ఇంక ఈ ప్యాకెట్స్ లో అయితే పసుపు కుంకుమ, పసుపు తాడు అండ్ విభూది ముద్ద, గంధం ముద్ద ఉందన్నమాట. సో ఇంక ఇవన్నీ ఎందుకని వద్దన్నారని నేను మామూలుగా పసుపు కుంకుమ పాకెట్స్ లీఫ్ టైప్ లో ఉన్నాయి కదా, అవైతే తీసుకొని రూమ్ కి అయితే వచ్చాము. రూమ్ కి రాబడికి మాకు exact eleven thirty or twelve thirty or one అయింది అనమాట. సో ఇంకా ఇప్పుడైతే రూమ్ కి అయితే వచ్చేసాం. రూమ్ కి వచ్చిన వెంటనే పిల్లలిద్దరూ పడుకుని పోయారు. మా ఆయన అలా ఫ్రెష్ అవుతున్నారు. ఇంతకు ముందు చెప్పాను కదా మాకు టికెట్స్ ఒక అన్నయ్య బుక్ చేశారని, వాళ్ళు కూడా వచ్చారనమాట. సో వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికని మా హస్బెండ్ వెయిట్ చేస్తున్నారు. నేనైతే ఇక్కడ రూమ్ మొత్తాన్ని వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే టైం త్రీ అయిపోతుంది. ట్రైన్ టైం వచ్చేసి త్రీ ఫోర్ ఓ క్లాక్ అనమాట. సో లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని రెడీ అయిపోదామని చెప్పి మొత్తం లగేజ్ అన్ని ప్యాక్ చేసి రూమ్ అయితే చెక్అవుట్ చేసే టైం వచ్చిందని చెప్పి మొత్తం అయితే అన్ని వీడియోస్ తీసుకుంటున్నాను. పిల్లలు మాత్రం అస్సలు లెగలేదు వాళ్ళు, ఎందుకంటే బాగా టైర్డ్ అయిపోయారు అనమాట. సో వాళ్ళిద్దరు పడుకున్నారు. మేము అందరం ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే ఫోర్ ఓ క్లాక్ రావాల్సిన ట్రైన్ ఫోర్ అవర్స్ డిలే అని చూపించింది. మొత్తం రెడీ అయిపోయి వీడియో అయితే షూట్ చేసుకున్న టైంకి ట్రైన్ డిలే అని వచ్చింది అనమాట. ఫోర్ ఓ క్లాక్ నుండి ఫోర్ అవర్స్ డిలే అనమాట. నైట్ ఎయిట్ ఓ క్లాక్ వస్తుందని చూపించారు. ఇంకెందుకులే అని చెప్పేసి అమ్మా నాన్న పడుకున్నారు కదా, వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని వాళ్ళతో పాటు నేను కూడా పడుకుని పోయాను. టైం అయితే ఇంకా ఎంత అవుతుందో తెలీదు. పడుకొని అయితే లేచాను. లేచి టైం అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. టైం అయితే ఇప్పుడు సిక్స్ థర్టీ ఫోర్ అయింది. సో ఇంకా ఫ్రెష్ అయ్యి మా హస్బెండ్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుకున్నారు. ఆయన కూడా లేచి ఇంకా ఫ్రెష్ అయ్యి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు కదా, వాళ్ళందరు లగేజ్తో అయితే మా రూమ్ అయితే కలకలలాడిపోతుంది. ఇప్పుడు ఆ లగేజ్ని కూడా షిఫ్ట్ చేయాలి. అన్ని వాళ్ళు వచ్చి ఈ లగేజ్ మొత్తాన్ని షిఫ్ట్ చేస్తారనమాట. ఇక్కడ మాకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ట్రైన్ టైం డిలే అవ్వడం చాలా ప్లస్ అయింది అనమాట. అండ్ మా నెక్స్ట్ జర్నీ వచ్చేసి విజయవాడ. సో విజయవాడ మేము four o'clock trains journey start చేసామంటే నైట్ ఏ టెన్ థర్టీ లెవెన్కో దింపును. ఆ తర్వాత మేము నైట్ అంతా రైల్వే స్టేషన్లో కానీ లేదా ఒక రూమ్లో కానీ తీసుకుని ఉండాలి. అండ్ మళ్ళీ మాకు రిటర్న్ ట్రైన్ వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్కి విజయవాడ టు గాజువాక. సో అందుకని చెప్పేసి మేము భయపడుతూ ఉన్నాము. ఇక్కడ మాకు ఆ ప్లస్ పాయింట్ ఏంటంటే ఆ ఫోర్ అవర్స్ ట్రైన్ డిలే అవ్వడము. మేము ఆ ఫోర్ అవర్స్ కూడా మళ్ళీ ఇదే రూమ్ లో స్టే చేస్తాం అనమాట. ఈ డిలే అయిన టైం అక్కడ కవర్ అయిపోయింది. అక్కడ మాకు విజయవాడ మార్నింగ్ వెళ్ళేటప్పటికి ఫోర్ ఓ క్లాక్ అయింది. ఇంకా మేము ఫోర్ ఓ క్లాక్ వెళ్ళిన వెంటనే రైల్వే స్టేషన్ లోనే లగేజ్ కౌంటర్ ఉంటే అక్కడ అక్కడ లగేజ్ అది పెట్టేసి మేము స్నానాలు అవి చేసుకొని ఫ్రెష్ అయిపోయి విజయవాడ టెంపుల్ కి అయితే వచ్చేసాము. చూసారా, ఇంకా చీకటిగానే ఉంది. ఎందుకంటే మాకు మళ్ళీ రిటర్న్ ఎయిట్ ఓ క్లాక్ కాబట్టి మేము ఫాస్ట్ గా వెళ్ళి దర్శనం కంప్లీట్ చేసుకుని మళ్ళీ ట్రైన్ టైంకి రీచ్ అయిపోవాలి. సో ఫోన్స్ అయ్యి అయితే ఎక్కడ అలౌ లేదు కాబట్టి నేను దర్శనం టైంకి అయితే ఫోన్ అది తీసుకెళ్ళలేకపోయాను. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే వర్షాల వల్ల కొండలు అవి పడిపోయి అంట. సో అందుకని చెప్పేసి బస్సులన్నీ ఆపేశారు. మెట్లే ఎక్కాలి, మెట్ల ద్వారానే వెళ్ళాలి, లిఫ్ట్ ఫెసిలిటీ కూడా లేదు అన్నారు. కానీ భయపడ్డాము. ఆ దేవుడి దగ్గర లిఫ్ట్ ఫెసిలిటీ అయితే అవైలబుల్లో ఉంది. అది ఎందుకు అంటే మా నాన్నగారి కోసం. అండ్ మాకు చిన్న బాబు ఉన్నాడండి. సో ఇన్ని మెట్లు ఎక్కాలి అంటే మేమందరం అయితే ఎలాగ ఎక్కిస్తాం, కానీ అక్కడ మా నాన్నగారు ముడుకుల నొప్పులతో ఉన్నారు కదా, ఆయన ఎక్కుతారో ఎక్కరని భయము. అండ్ ఆయన కూడా భయపడ్డారు. దర్శనంకి అయితే మేము రానమ్మా, మీరు వెళ్ళి వచ్చేయండి అని కూడా అన్నారు. మెట్లు ఎక్కడానికి ఆయనకి అంత భయం అనమాట ముడుకుల నొప్పుల వల్ల. మేమైతే చాలా భయపడ్డామమ్మా, దుర్గమ్మ నువ్వే దయ చూపాలి తల్లి, ఎందుకంటే ఇక్కడ వరకు వచ్చి నీ దర్శనం కూడా కంప్లీట్ అవ్వకుండా మా నాన్నగారిని వెనక్కి తీసుకెళ్లాలంటే నాకు ఎందుకో మనసు ఒప్పట్లేదని చెప్పేసి ఆవిడకి బాధతో అయితే దండం పెట్టుకున్నాను. మా ఫైనల్లీ అమ్మవారు అయితే మమ్మల్ని కనికరించి డైరెక్ట్ గా ఆవిడ దగ్గరికి తీసుకెళ్ళిపోయింది. ఇంతేనండి వీడియో. మా వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Thanks for watching.